ఏమంటా ఉన్నాడట, జస్టిస్ Sudharshan Reddy తీర్పుతో నక్సల్స్కు 20 ఏళ్ళు ఊపిరి పోసిండు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ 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 amith shah ప్రతిసారి కూడా naxalite ల మీద ఆయన మాట్లాడుతూనే ఉన్నారు, వాళ్ళు హతమారుస్తామని చెప్తా ఉన్నాడు. ఇప్పటికే naxalite లు వాళ్ళందరూ కూడా మేము చర్చ జరుపుతామని చెప్పి లేఖ రాసినా కానీ వాళ్ళు స్పందిస్తలేరు. ఇక్కడ తెలంగాణలో ఉన్న కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కూడా తుపాకులు పట్టుకురు, వాళ్ళతో మేము చర్చలు ఏం చేస్తాం, చర్చలు జరపమని చెప్పి ఆయన ఇప్పటికే ప్రకటించిండు. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఇది ఎన్కౌంటర్ చేసుకుంటూ పోవడం అయితే పరిష్కారం కాదు కదా, చంపుకుంటూ పోవడం అయితే పరిష్కారం కాదు కదా. ఏదైనా సరే చర్చలతోనే పరిష్కారం అవుతుంది. మనం చర్చలు పిలవాలి, వాళ్ళ డిమాండ్లు ఏముంటాయండి? వాళ్ళు ఏమన్నా మాకు ఆస్తులు ఇవ్వంటారా, కాంట్రాక్టర్లు ఇవ్వంటారా, నీ హోంమంత్రి పదవి అడుగుతారా, వాళ్ళు ఏమన్నా పిఎం పదవి అడుగుతారా? వాళ్ళు ఏమడుగుతారండి? ప్రజా హక్కుల గురించి ఉంటాయి వాళ్ళ డిమాండ్లు, ఆదివాసుల గురించి ఉంటాయి, గిరిజనుల కోసం ఉంటాయి, అణగారిన వర్గాల కోసం ఉంటాయి. అరే ఈ భూములు పేదలకు పంచాలని చెప్పి వాళ్ళ డిమాండ్లు ఉంటాయి. వాళ్ళని పిలిచి మాట్లాడితే కదా తెలిసేది. అడవి సంపదను కాపాడాలి, దేశ సంపదను కాపాడాలి, ఖనిజ సంపదను కాపాడుకోవాలని చెప్పి ఇవే కదా వాళ్ళ డిమాండ్లు ఉండేటివి. అంతకుమించి ఇంకేముంటాయండి? మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడితే ఎవరైతే naxalite ల గురించి మాట్లాడతారో వాళ్ళు ఏది naxalite మద్దతుదారులు అని చెప్పి వాళ్ళ మీద ముద్రేయడం, సానుభూతి పరులు అని చెప్పి ముద్రేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక రాజ్యం ఇటువైపు పయనిస్తుంది. ఇక ఎవరైనా మాట్లాడితే ఆ సానుభూతి పరుడు అయిపోతాడా అండి?